మీ యొక్క అభిప్రాయం చెప్పండి అన్న. ఈ పవర్ చూసినారు కదా మీరు మీరు కూడా వేరే రకం ఏదో వేసినారు కదా పత్తి, దానికి దీనికి మీకు ఏం నచ్చింది?
నా అభిప్రాయం అంటే పిస్టల్ కంపెనీ వేసినాను. నా చెన్ ఈ చెన్ పవర్ పక్కలోనే నాదైతే ఏం లేదు. ఇది పవర్ వేసిన కంపెనీ ఇంతవరకైనా ఎర్ర తెగులు లేదు, సట్టు రావడం లేదు.
ఓకే.
జుట్టు వరకు కాయ కాసింది. ఇంత చాలా కంపెనీ ఎక్కడ చూడలే. ఈ ఏడు ఈ ఏడు చూసిన వరకు అయితే
ఆ, పత్తి కూడా పగిలింది కదా ఎలా ఉంది?
బాగా పగిలింది. ఇంకా జుట్టు వరకు మొత్తం కాయలు ఎక్కడ చూసుకో, ఒక్కొక్క విడికి మొత్తం కాయలు ఉన్నాయిగా వీటి నుంచి ఇటు వరకు కాయలు ఉన్నాయి. ఈ ఏడు ఈ కంపెనీ ఏ కంపెనీ దీంట్లో అక్క నాకు తెలిసినంత వరకు అయితే.
సరే అన్న. ఓకే, మీరు ఇంకొక రైతు, మీరు అభిప్రాయం చెప్పండి అన్న.
పవర్ బాగుందని ఇత్తనం కాయ కానీ తెగులు కానీ తట్టుకుంటది, బాగుంది కాయ. ఇల్లు కానీ ఐదు ఇల్లు ఉన్నాయి, బాగుంది పవర్.
మరి ఇంకొక రైతు అభిప్రాయం మీరు చెప్పండి అన్న, ఎట్లా ఉంది?
ఇది పవర్ వేసినాం మేము కూడా. ఇత్తనము క్వాంటిటీ బాగుంటది, మనకి నాణ్యత బాగుంటది, అన్ని రకాలుగా మనకి వా- అన్ని రకాల వాతావరణానికి సెట్ అవుతుంది. ఐదు ఇల్లు కంపల్సరీగా ఉంటాయి. మంచి దిగుబడి అయితే బాగానే కనిపిస్తుంది. ఇవి ఇరచడానికి కూడా బాగుంటది.
ఓకే పెద్దాయన, మీరు ఇప్పుడు చూసినారు కదా పవర్ అనే పంటని ఇక్కడ, మీకు ఎలా నచ్చింది? ఇది ఏం బాగుంది దీంట్లో చెప్పండి.
ఇట్లా నో- ఈ తన శాఖం బాగుంది, ఐదు ఇల్లు వస్తున్నాయి, పంట కూడా బాగా వస్తుంది. ఇది ఇది పవర్ పవర్ నెంబర్ వన్ వస్తుంది.
జినోమిక్స్ పవర్ వచ్చే సంవత్సరం పెడతారా మీరు హైబ్రిడ్?
ఆ, ఏం పర్లేదు పడతాం.
ముప్పై నలభై ఎకరాలు మంచి ప్రాణం.
ఓకే ఓకే మీరు చెప్పండి అన్న మీ అభిప్రాయం చెప్పండి.
బాగానే ఉంది అన్న పవర్ అయితే.
కాయ చెట్టుకి నలభై నుంచి యాభై యాభై కాయలు అరవై కాయలు దాకా
కాయ బాగుంది. యాభై కాయలు యాభై ఆరు యాభై ఆరు కాయలు ఉన్నాయి చెట్టుకి. బాగుంది పవర్ అయితే.
మీరు లెక్క పెట్టి చూసినారు కదా కాయల్ని?
ఏం చిన్న
ఆడించినాం.
మేము కూడా ఇది పవర్ అనే వెరైటీ చూడడానికి వచ్చినాం. మేము కూడా వేసినాము, చాలా మంచిగా ఉంది వెరైటీ అయితే. కాయ సైజు కానీ కింద నుంచి పై వరకు ఒకటే సైజు ఉంది. సైజు అయితే మీద సన్నాలు రాలేదు.
మీరు చెప్పండి పెద్ద మీరు చూసినారు కదా, ఇప్పుడు చూడడానికి వచ్చారు కదా మీరు కూడా.
ఎలా- ఎలా ఉంది చెప్పండి.
ఎలా ఉంది చెప్పండి.
మంచి పంట వచ్చింది, బాగుంది. పవరు మంచిగా, కాయలు కూడా బాగా పట్టింది, మంచిగా ఉంది, అభివృద్ధిగా బాగా వచ్చింది పంట.
మళ్ళీ రైతులందరికీ వేస్తారా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం
ఆ, వచ్చే సంవత్సరం వేస్తాం.
ఓకే.
అది కూడా.